ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఓ పల్లవి పాట పాడి తదుపరి దేవుడి యొక్క నామంలో ప్రార్థనలు ఏకీవించేవారు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి, కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువాలేనయ్యా. ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువాలేనయ్యా. కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి, గుండె పగిలి ఏడ్చిన వేళ ఓదార్చిన నా యేసయ్యా, గుండె పగిలి ఏడ్చిన వేళ ఓదార్చిన నా యేసయ్యా, భుజము తట్టి నెమ్మదినిచ్చి, భుజము తట్టి నెమ్మదినిచ్చి బలపరచిన నా యేసయ్యా, యెహోవా షమ్మా నీవయ్యా, బలపరచిన నా యేసయ్యా, యెహోవా షమ్మా నీవయ్యా. కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి, కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి. స్తోత్రం. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 18వ వాక్కులో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విరిగి నలిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారికి ఆయన రక్షించును. నిజమే, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుల బాధలో ఉండి అవమానంలో ఉన్న వారికి దేవుడు, గుండె పగిలి ఏడుస్తున్నటువంటి సమయంలో ఉన్న వారికి దేవుడు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన చక్కటి వాక్కు. ఆ వాక్యే కీర్తనల గ్రంథం 34:18లో మాట్లాడుతూ ఉన్నాడు. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. స్తోత్రం, హల్లెలూయా. విరిగిపోయిన నలిగిపోయిన హృదయము కలిగిన వారికి దేవుడు దగ్గరగా సమీపంగా ఉంటానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, నలిగిన మనసు కలిగిన వారిని ఆయన రక్షించును. రక్షణ లేకపోతే రక్షణ నిర్లక్ష్యపరచకుండా, రక్షణ ఉన్నవారు రక్షణ నిర్లక్ష్యపరచకుండా, రక్షణ కలిగిన వారు మరి దేవుడి సన్నిధిలో ఈ మాట యందు లక్ష్యం ఉంచాలని ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. రక్షణ లేని వారికైతే, నలిగిపోయిన హృదయం కలిగిన వారికి రక్షణ పొందుకుంటే దేవుడు ఆసన్నుడుగా సమీపముగా ఉంటాడు. నీ బాధలు, నీ కష్టాలు, నీ శ్రమలన్నిటిని తొలగింపచేసి రక్షణ వస్త్రాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. నువ్వు వెళ్తున్న ప్రయాణంలో నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా కూడా ఆయన హస్తము నిన్ను లేవనెత్తుతూ ఉంటది. లేవనెత్తగలిగిన హస్తము ప్రభు కృప నీకు తోడై ఉండాలి అని అంటే తక్షణమే నువ్వు రక్షణ తీసుకొనుము. రక్షణ తీసుకున్న వెంటనే ప్రభు ఆత్మ నిన్ను ఆవరిస్తూ ఉంటది. రక్షించబడిన నీ జీవితంలో గొప్ప మార్పు దేవుడు కలగ చేస్తూ ఉంటాడు. నీ కన్నీరుని నాట్యముగా మారుస్తూ ఉంటాడు. నీ బాధను తొలగింప చేస్తూ ఉంటాడు. కాబట్టి గుండె పగిలి ఏడ్చుచున్నటువంటి సమయంలో ఒక్కరు కూడా నీ దగ్గరికి రారు. కానీ రక్షించిన దేవుడు, రక్తము కార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడైన యేసు క్రీస్తు ప్రభు నీకు తోడై ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ దేవుడి చేయిని మరి బ్రతికినంత కాలం కూడా నువ్వు విడిచిపెట్టకుండా ప్రభు పాదాల దగ్గర ప్రణమిలితే ప్రభు కృప నీకు తోడై ఉంటది. ప్రభు ఆత్మ నిన్ను ఆవరిస్తూ ఉంటది. దుష్ట దురాత్మలు దూరమైపోయి దేవుడి యొక్క కృప చేత నింపబడి ప్రతిదినము కూడా నీవు నూతన బలము, నవనూతన కృపను పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. అలాగైతే తలలుంచుకొని మరి ప్రార్థనలు ఏకీవించడానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. గుండె పగిలి ఏడుస్తున్న సమయంలో ప్రభా, ప్రతి బిడ్డను మీరు బలపరచమని అడుగుచున్నా. రక్షణ లేని వారికి ప్రభా, మీ యొక్క రక్షణ కవచమును ప్రభా నీ బిడ్డలకు నువ్వు అనుగ్రహించి సహాయము చేయమని అడుగుచున్నా. భయపడుతున్న సమయంలో, అధైర్యపడుతున్న సమయంలో, అలసిపోతున్న సమయంలో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ భుజము తట్టి భయపడకము, నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నిన్ను బలపడుతున్నాను వెన్ను తట్టి ధైర్యపరిచి పురికొల్పి ప్రభా, ప్రతిదినము నవనూతన కృపచేత మీరు నింపి సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నాను. నిజమైన దేవుడు నీవు కాబట్టి కీర్తన గ్రంథము ద్వారా ప్రభా నువ్వు మాట్లాడిన విధమును బట్టి నీకు స్తోత్రములు. 34వ అధ్యాయం 18వ వాక్యలో ప్రభా ప్రతి బిడ్డ కూడా ఒక్క క్షణము ఆగి ఆలోచించి ధ్యానము చేయనట్లు నీ కృపతో, బలముతో, శక్తితో మీరు నింపి సహాయములు చేయమని అడుగుచున్నా. ఎలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ప్రభా, నీ హస్తము వారికి తోడై ఉండి ప్రభా, నీ కృప వారికి నిండుగా మెండుగా దయచేయమని అడుగుచున్నా. మీరు మాకు ఇచ్చిన అధికారము చొప్పున మీ నామం పేరట ప్రార్థన చేయుచున్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి అక్కున చేర్చుకొని వారి అవసరతలన్నీ మీ యొక్క నామములో తీర్చమని అడుగుచున్నా. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరము తీర్చబడినట్లు ప్రభా, ప్రతి బిడ్డ అవసరతలు కూడా మీ మహిమలో తీర్చబడినట్లు మీరే సహాయములు చేయమని అడుగుచు, సమస్త ఘనత మహిమ ప్రభావములు మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నాథుడు ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామం పెరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.